అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 13వ తేదీ తిథి, వార, నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. గ్రహచార ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి ధ్యాన శ్లోకంతో మనం ప్రారంభం చేద్దాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం ముక్తేశానం మునిజన ప్రియం నారాయణం నమామి. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, 2025 జూన్ 13 శుక్రవారం, బహుళ విద్య, పగలు 2:17 వరకు ఉంటుంది. తదుపరి తదియా తిథి కలదు. పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 10:40 వరకు కలదు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:30, సూర్యాస్తమయం 6:33. వర్జ్యం వచ్చేసి ఉదయం 7:43 నుండి 9:21 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:44 నుండి 9:55 వరకు కలదు. మరియు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం సాయంత్రం 5 నుండి 7 గంటల వరకు కలదు. కావున ఈరోజు మహాలక్ష్మీదేవి పూజను చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు ఈరోజు అమ్మవారి పూజనే ఎందుకు చేసుకోవాలంటే శుక్రవారం మరియు పూర్వాషాఢ నక్షత్రం అయితే పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రమహర్దశ అవుతుంది. మరి కావున ఈరోజు శుక్రవారం కాబట్టి విశేషంగా ఈ యొక్క మహాలక్ష్మి పూజను చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు బ్రాహ్మణులకు స్వయంపాక దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. కావున ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున మరి ఇప్పుడు 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం.